ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళ అభిమానులు చూపించే అంత ప్రేమ, అఫెక్షన్, తనను ఆరాధించినంతగా మరో నాయకుడిని మనం ఆ ప్లేస్లో చూడలేమేమో, మరో నాయకుడితో కంపేర్ చేయలేమేమో. ఆ స్థాయిలో లవ్ అండ్ అఫెక్షన్ చూపెడుతూ ఉంటారు. ముఖ్యమంత్రి అయిన అయిన తర్వాత కాదు, ముఖ్యమంత్రి కాకముందు నుండే అటువంటి వాళ్ళు అసలు లెక్క లెక్క పెట్టలేనంత మంది ఉంటారేమో. ఈవెన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలి అని చాలామంది రకరకాల దీక్షలు చేశారు. అలా దీక్షను చేసి దీక్షలు చేసిన వాళ్ళలో ఒకరి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకో మాట్లాడుకోబోతున్నాం. ఆయన ఉమ్మడి కర్నూలు జిల్లా, ప్రస్తుతం నంద్యాల జిల్లా ఖానాల గ్రామానికి చెందిన దూదేకుల కాశీ. దూదేకుల కాశీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వీరాభిమాని. తాను చనిపోవడాన్ని జీర్ణించుకోలేకపోయారు. తర్వాత నల్లకాలువ వద్ద జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి సభ సభకు హాజరయ్యారు. ఆ సభలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకు ఏదైనా ఫిదా అయిపోయారు. రాజశేఖర రెడ్డి గారి కొడుకు రాజశేఖర రెడ్డి గారి స్థాయికి ఎదుగుతారు, ఎదగాలి అని చెప్పి ఆయన మనసులో చాలా గట్టిగా అనుకున్నారు. అప్పుడు అనుకోవడమే కాదు, తర్వాత తన ఇష్ట దైవం దగ్గరికి వెళ్ళారు. కాళ్ళల్లో చెప్పులు వదిలేసి నేను మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితేనే కాళ్ళలో చెప్పులు వేసుకుంటాను, మా జగన్మోహన్ రెడ్డిని మా పెద్ద ఆయన బిడ్డను సీఎం చేయని చెప్పి ఆయన ఇష్టపడే దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ చెప్పులు వదిలేసి, ఇంకా ఎండ లేదు వాన లేదు, పొలాలు పనులకు పోతారు, కాళ్ళలో చెప్పులు వేసి తిరుగుతూ ఉన్నారు. చాలామంది పిచ్చోడు అన్నారట, చాలామంది మూర్ఖుడు అన్నారు, చాలామంది మాటలు అన్నారు. ఎన్ని అన్నా ఏం చేసినా దశాబ్దం పైన తిరుగుతూనే ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అయ్యారు. అప్పుడు చెప్పులు వేసుకోమంటే జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా నేను చెప్పులు అందిస్తేనే నేను వేసుకుంటాను, అది ఎప్పటికైనా రాని, ఒకవేళ ఆ టైం రాకపోతే నేనే పోని, ఏమైనా పర్వాలే, జగన్ గారి చేతుల మీదనే నేను ఈ దీక్ష విరమిస్తాను అని చెప్పి ఇంకా ఆయన అట్లా దానికే పట్టుపట్టుకు ఉన్నారట. ఎటకేలకు జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధమని చెప్పే బస్సు యాత్రలో ఉన్నారు కదా, మేమంతా సిద్ధమని ఆ బస్సు యాత్రలో భాగంగా ఆ విషయాన్ని తెలుసుకున్నారు. తెలుసుకొని ఆ దూదేకుల కాశీ తనకి జగన్ గారు చేతుల మీదుగానే చెప్పులు అందించి ఆ దీక్ష విరమింపజేశారు. ఇప్పటికి పాపం ఆయన చెప్పులు వేసుకున్నారు. నిజంగానే యా సరే ఆయన చేసింది అట్లా ఉండడం కరెక్టా తప్ప అని నా లోతులోకి వెళ్ళట్లా, పక్కన పెట్టేద్దాం. ఒక అభిమానిగా తన నాయకుడి మీద ఆయన చూపించిన కమిట్మెంట్ ఉంది చూశారు. ఏదో ఒక సందర్భంలో ఎవరెవరు కమిట్మెంట్ నుంచి వెనక్కి వచ్చేస్తారు, కానీ ఆ కమిట్మెంట్ని చూశారు. ఈ వీడియో కూడా ఆ కమిట్మెంట్కి అంకితం అబ్బా.
ఏం చేసినా మనలో కమిట్మెంట్ ఉండాలి, కమిటెడ్గా చేయాలి, చేయాలన్న ఆశ, ఆశయం, ఆ పట్టుదల డెఫినెట్లీ ఉండాలి. ఏదైనా కానివ్వండి, ఆయన అభిమానం చూపించడంలో కావచ్చు, మీరు ఇంకో ప్రొఫెషన్లో కావచ్చు, లేకుంటే మీరు ఇంకో దాంట్లో కావచ్చు, దేంట్లో అయినా ఆ కమిట్మెంట్ను డెఫినెట్లీ అప్రిషియేట్ చేయాలి. ఇప్పుడు ఈ చెప్పాను కదా, ఈ వీడియో కూడా ఆయనకు ఆ కమిట్మెంట్కి అంకితం అబ్బా మా YUVA TV నుండి.